Praise the Lord. ఈ దినం దేవుని వాక్యమునకు మీకు అందరికీ స్వాగతం, సుస్వాగతం. నీకు బ్రేక్ త్రూ రాబోతూ ఉంది. గత కాలంలో నీవు ఏది సాధించలేకపోయావో అది నీవు సాధించబోతూ ఉన్నావు. నీ కుటుంబ పరిస్థితులు మారడం నీవు చూడబోతూ ఉన్నావు. పరలోక రాజ్యం తెరవబడటాన్ని నువ్వు చూడబోతూ ఉన్నావు. నీ సమస్యలకు ముగింపు నీవు చూడబోతూ ఉన్నావు. నీ పిల్లలు మారడాన్ని నీవు చూడబోతూ ఉన్నావు. ఎవరు నీకు శత్రువు చేతబడి సాతాను శక్తులు, ఆ సాతాను శక్తుల ఓటమిని నువ్వు చూడబోతూ ఉన్నావు. యేసునామములో నీవు విడుదల పొందే సమయం ఇదే. ఈ సమయంలో నీవు విడుదల పొందుతూ ఉన్నావు. నువ్వు చేసే ఆరాధన, యేసు అనే శబ్దం ద్వారా దేవుని అభిషేకం విడుదలై శత్రువులను కాల్చివేస్తూ ఉంది. మనం ఎంత గొప్ప అభిషేకం కలిగిన వారైనా, ఎంత గొప్ప పరిచర్య చేసేవారమైనా, ఒక అరణ్య అనుభవం గుండా మనం వెళ్తూ ఉన్నాం. ఒక లోయ అనుభవం గుండా మనం వెళుతూ ఉన్నాం. ఆ అరణ్య అనుభవమును యేసునామములో మనం దాటబోవచ్చు ఉన్నాం. ఈ కన్నీటి గాఢాంధకార లోయ అనుభవాన్ని మనం దాటబోవచ్చు ఉన్నాం. రోమీయులకు రాయబడినటువంటి పత్రిక 10వ అధ్యాయం 3వ వచనంలో ఉంటుంది, వారు దేవుని నీతిని ఎరుగక తమ స్వనీతిని స్థాపింపబూనుకొనుచు దేవుని నీతికి లోబడలేదు. స్వనీతి అనేది పాపం. నేను బాగా భక్తి చేస్తాను, నేను బాగా ప్రార్థన చేస్తాను, మేము బాగా ధనవంతులం, మేము బాగా ఆశీర్వదింపబడ్డవారం. స్వనీతి అనేది పాపం. దేవుని నీతే మనలను కాపాడుతుంది. స్వనీతి అనే పాపాన్ని విడిచిపెడదాం. మా సంఘము గొప్పది, మా పరిచర్య చాలా గొప్పది, మా వంశము గొప్పది. స్వనీతి క్రియలు మురికి గుడ్డ వలె దేవుని ఎదుట కనబడుతున్నాయి. స్వనీతి అనేది ఒక పాపం. ఆ స్వనీతిని మనం విడిచిపెడదాం. దేవుని నీతి వలనే మనము రక్షింపబడదాం. దేవుని వలన మాత్రమే మనం నీతిమంతులు అవుతున్నాం. దేవుని నీతిని బట్టే మనం రక్షింపబడుతూ ఉన్నాం. ఈ లోయ best season yet to come. ముందు ఒక మంచి కాలము నీకు నీ కుటుంబానికి రాబోతూ ఉంది. Don't look at your situation, don't look at your enemy and problems, but always look at Jesus, our Lord Jesus Christ. ఈ అర్థం కాని గందరగోళ పరిస్థితులలో నీ జీవితం ఎండ్ కాదు. ఈ పరిస్థితులను దాటి నీవు ముందుకు వెళ్ళబోతూ ఉన్నావు. యేసునామంలో దేవుడి వాక్యం దీవించునుగాక. Praise lord. అందరికీ వందనాలు. మీరు ఈ యూట్యూబ్ ఛానల్ని చూస్తూ ఉండండి, సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి. దేవుడు మిమ్మల్ని ఆశీర్వదించునుగాక. ఆమేన్.